హాయ్ అండి, ఈరోజు మనం డ్రై ఫ్రూట్ లడ్డూని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఐరన్ లోపం ఉన్న, కాల్షియం లోపం ఉన్న, హెయిర్ ఫాల్ అవుతున్న రోజుకొక లడ్డు తింటే చాలు, చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తుంది. అడిగి మరి ఒక లడ్డు ఎక్స్ట్రానే తింటారు. ఇది టేస్టీగా ఎలా చేయాలో దీని ప్రాసెస్ని ఒకసారి మనం చూసేద్దాం.
ముందుగా ఒక కళాయిలో ఒక టూ స్పూన్స్ గీ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు బాదం పప్పు వేసుకోవాలి. కొంచెం క్రంచీగా అయ్యేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, అప్పుడే లోపల దాకా పప్పు బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు బాదం పప్పు చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో కాజు వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వేస్తున్నాను. కాజును కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మాడిపోకుండా ఫ్రై చేసుకోండి, మాడిపోతే టేస్ట్ బాగోదు. ఇప్పుడు మనం తీసుకున్న జీడిపప్పులు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో watermelon seeds, sunflower seeds, కొంచెం నేను అవిసె గింజలు కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక హాఫ్ కప్పు వరకు వేస్తున్నాను. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనం వేసిన డ్రై ఫ్రూట్స్ మొత్తం చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని మనం చల్లార్చుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఇలా ఒక కప్పులో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. దీన్ని కూడా ఇలా ఫ్రై చేసేసుకుందాం. కొబ్బరి మాడిపోతుంది కాబట్టి కొంచెం దగ్గరుండి కలుపుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న కొబ్బరి కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఒకే ఒక స్పూన్ గసగసాలు వేస్తున్నాను. గసగసాలు కూడా లైట్గా ఇలా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. అలానే కొబ్బరి, గసగసాలు, నువ్వులు కూడా ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం పలుకుగా ఉండేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి, మరి మెత్తగా పౌడర్ అవ్వకూడదు, అక్కడక్కడ ఇట్లా పలుకులు పలుకులుగా ఉండాలి. ఇప్పుడు డేట్స్ తీసుకోవాలండి. ఇందులో సీడ్స్ అన్నీ తీసేసాను. ఇప్పుడు వీటిని కూడా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ డేట్స్ని నేను ఒక కప్పు వరకు తీసుకున్నానండి. మీకు కొంచెం ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ కప్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా పేస్ట్ లాగా అయ్యేలాగా మిక్సీ పట్టుకుందాము. కొంచెం కూడా వాటర్ వేయొద్దండి. ఇలా వాటర్ వేయకుండా ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి కొంచెం హీట్ అయినాక మిక్సీ పట్టుకున్న ఈ డేట్స్ పేస్ట్ని ఇందులో వేసుకుందాము.
ఇప్పుడు ఈ పేస్ట్ నేతిలో బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం మెత్తగా అయిపోతుంది వేగితే. కొంచెం ఇలా సాఫ్ట్ అయ్యే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు డేట్స్ పేస్ట్ మొత్తం సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఈ పేస్ట్కి మొత్తం ఇది పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ ఆపేసేసి ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక్కసారి మనం ఇలా మిక్స్ చేసేసుకుందామండి. ఇలా మిక్స్ చేస్తే మొత్తం బాగా కలిసిపోతుంది. లడ్డు చుట్టుకోవడానికి కూడా ఫ్రీగా వస్తుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు లడ్డూలు చుట్టేసుకుందాము. మనకి ఏ సైజు కావాలో ఆ సైజు లడ్డు చుట్టేసుకోవచ్చు. ఇలా మిక్సీ వేయటం వల్ల పిల్లలకు కూడా తినటానికి ఫ్రీగా ఉంటుందండి. లడ్డూలు చుట్టుకొని అన్నీ ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. ఇంక ఇందులో నెయ్యి కానీ ఇంకేం అవసరం లేదండి. చక్కగా మనకి ఈ డేట్స్ పేస్ట్తోనే మనకి ఇలా లడ్డూలు వచ్చేస్తుంటాయి. నెయ్యి కూడా చాలా తక్కువ పడుతుంది లడ్డూలకి. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తాన్ని లడ్డూలాగా చుట్టేసుకుందాము.
ఫైనల్గా మన డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.